అంటే ఈ నెల 1వ తేదీ మన అలుగు కట్టాలి. అలుగు కడితే 60 టీఎంసీ నీళ్ళు మనకు నిలబడతాయి. ఎన్ని టీఎంసీలు? 60 టీఎంసీ నీళ్ళు పడితే మనకు 3 కాలు పంట పండుతాయి. 3 కాలు పంట పండుతాయి. ఇంకా నీకు ఏ పంట అయినా చూడు మనకు కంటిన్యూగా 20 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తాయి, సాగునీరు వస్తాయి. తర్వాత 20,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఎందుకంటే రైతు నుంచి ఆదాయం వస్తుంది. పంట పండితే రైతు ఏం చేస్తాడు? పెట్రోల్ కొనడము, తర్వాత బట్టలు కొనడము, బంగారు కొనడము, వ్యాపారం చేయడం, డీజిల్, పెట్రోల్ అన్నీ. అంటే మన సైడ్ అంతా వ్యాపారం అభివృద్ధి అవుతాయి. దీనికి అయ్యే ఖర్చు 1000 కోట్లు. 1000 కోట్లు ఖర్చు పెడితే మనం దీని ఉద్దేశాలు సాధించవచ్చు. కానీ ప్రభుత్వాలు ఎంతసేపునే ఏపీ అంటే అమరావతి, పోలవరం అంటున్నాయి తప్ప మనకు పట్టించుకోలే.
ఇదెల్లా పట్టించుకోవాలి. అవు.
లక్షలు ఖర్చు పెడతారు, లక్ష లక్షలు ఖర్చు పెడతారు.
అవు.
మనకు 1000 కోట్లు ఖర్చు పెడితే మన జీవితాలు మారిపోతాయి.
అది.
కాబట్టి మనందరూ చదవండి ఈ మ్యాటరు, మీకు అవగాహన వస్తుంది. ఇది మన కోసం కాదు, మన భావితరాల కోసం, పిల్లల కోసం, ఇది రైతుల కోసం.
పిల్లల కోసం అందరికీ
అందుకే ఈరోజు ఇక్కడ గోపాల గారు చర్చి గారు చెప్పడం ముఖ్య విషయం ఇదే.
అవును.
చదివి మీ వాళ్ళకని చెప్పండి, అందరూ రావాలి స్వచ్ఛందంగా.
చెప్తాం. అవును.
సిద్ధేశ్వరం వలుగు రాయలసీమకు వెలుగు, సిద్ధేశ్వరం వలుగు
రాయలసీమ, రాయలసీమ.
సిద్ధేశ్వరం వలుగు, జై రాయలసీమ, జై.
జై రాయలసీమ.
అన్నీ వేసి సముద్రం పాలుతున్నాయి, మన కొండ పొలాలు ఎండిపోతున్నాయి. మొన్న మన ఫిబ్రవరి చేసాం, నీళ్ళు లేక మనం ధర్నాలు చేసాం. మేము కానీ బయట
1000 కోట్లు అంటే డ్యామ్కే.
డ్యామ్ కాదు, అలుగు. అలుగు అంటే నీళ్ళు 854 అడుగులు ఆగిపోతాయి. ఆ నీళ్ళు అట్నే ఉంటాయి. ఆ నీళ్ళు మనకు మొత్తం మన మనకి వస్తుంటాయి. శ్రీశైలానికి మొత్తం అన్ని మన తెలుగుగంగా ఇవన్నీ చేసిన మొత్తం పోతిరెడ్డి నుంచి అన్ని నీళ్ళు వస్తాయి. మన మొత్తం మన రాయలసీమ సస్యశ్యామలం అవుతాయి. కానీ ఇక్కడ ఈ కట్టక ఎంతసేపు ఆ నీళ్ళు సముద్ర పాలు అవుతున్నాయి. మన పంట మనం 60,000 ఎకరాలు ఇచ్చాం మన వాళ్ళు శ్రీశైలం డ్యామ్ కోసం. చుట్టుపక్కల గ్రామాలు పంట పొలాలు వెళ్ళిపోతున్నాయి, వలసపోతున్నాం. మన రాయలసీమ కృష్ణానది యాజమాన్య బోర్డు ఉంది కదా, ఆ బోర్డుని కర్నూలు తీసుకుపోయి విజయవాడ పెట్టినారు. మన హక్కులని కోల్పోతాం. ఇప్పుడు మీ ఆఫీసు ఇక్కడ అనుకో, మీరు అన్ని చూసుకుంటారు దగ్గర ఉండి, అంతే కదా. మీరు ఇక్కడ గోడకు పెట్టి ఆనో ఆఫీసు పెడితే మీదే అర్థం కాదు, ఎవరు ఇది అంతే కదా. మన యాజమాన్య బోర్డు పోయింది కాబట్టి మనం ఉండమన్నా మేము ఇప్పుడు అయినా మీరు కానీ చెప్పాలి రైతులకు, సిద్ధేశ్వరం వాళ్ళ కోసం రావాలి మనం. మన
కర్నూలులోనే ఉండే ఇంతకు ముందు, కర్నూలులో ఉండే కదా.
కర్నూలు ఉండే కృష్ణా యాజమాన్య బోర్డు మొన్న మార్చిలే 11 చేయి వాడికి మార్చినారు. దాని గురించి కానీ ధర్నా పోరాటం చేశాము. మనం కానీ పోరాటం చేయాలి దాని గురించి. కంపల్సరీ రావాలా?
చెప్తాను సార్.
ఒకసారి కనుక్కోండి.